ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జూన్ ఇరవై. మోషే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళినప్పుడు కరుణాపీఠము మీద నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరమును అతడు వినెను. సంఖ్యాకాండం ఏడవ అధ్యాయం తొంభై వచనం. దేవుడు తనకు పరిశుద్ధ స్థలమును నిర్మించుమని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన తరువాత మోషేతో, కొండ మీద నీకు కనుపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము అని ఎంతో వివరముగా చెప్పెను. నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనం. ప్రత్యక్ష గుడారము ఏ విధముగా నిర్మించబడవలెనో ఇరవై ఐదు నుండి నలభై అధ్యాయములలో వివరించబడినది. దేవుడు మోషేకు ఆజ్ఞాపించినట్లు పని అంతయు ఆయన చెప్పిన విధముగా పూర్తయిన తరువాత యెహోవా తేజస్సుతో మందిరము నిండెను. నిర్గమకాండం నలభయో అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఆ దినము నుండి ప్రభువు రెండు కెరూబుల నడుము నుండి మాటలాడ మొదలుపెట్టెను. సంఖ్యాకాండము ఏడవ అధ్యాయం తొంభయో వచనం. ఏ విషయములోనైనను ఎవరైనను దేవుని చిత్తమును తెలుసుకొనగోరిన ఎడల మోషే యొద్దకు గాని అహరోను యొద్దకు గాని వచ్చెడివారు. అప్పుడు మోషే గాని అహరోను గాని దేవుని యొద్దకు వెళ్ళి, ఓ దేవా, ఫలానా ఫలానా వారు తమ విషయమైన నీ చిత్తమును తెలుసుకొనగోరి మా యొద్దకు వచ్చిరి అని చెప్పెడివారు. అప్పుడు దేవుడు రెండు కెరూబుల మధ్య నుండి వారితో మాట్లాడేవాడు. తరువాత ప్రత్యక్షపు గుడారము మీదకి అగ్నిస్తంభము గాని మేఘస్తంభము గాని దిగివచ్చును. కొన్ని దినముల తర్వాత గాని వారములు లేక నెలల తర్వాత గాని మేఘము ఎత్తబడినప్పుడు దేవుని యొద్ద నుండి సూచన ఏమనగా వారు తమ ప్రయాణమును ముందుకు కొనసాగించవలెను. దేవుడు రెండు కెరూబుల మధ్య నుండి మాట్లాడుట, మేఘము ద్వారా దైవ సన్నిధిచే నడిపించబడుటను ఈ రెండును పరిశుద్ధ స్థలము యొక్క గొప్ప ముఖ్యాంశములై ఉన్నవి. పరిశుద్ధ స్థలము లేకుండా ఈ రెండును సాధ్యము కావు. ఈ కారణమును బట్టియే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తనకు పరిశుద్ధ స్థలమును నిర్మించుమని చెప్పెను. హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదులో ఇవన్నీ పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపకమైనవి అని చెప్పబడినది. మోషే చేత నిర్మింపబడిన ప్రత్యక్ష గుడారము నిజమైన దేవుని గృహము యొక్క మాదిరియు ఉదాహరణయునై ఉన్నది. ఇశ్రాయేలు ప్రజల ఆత్మీయ జీవితమునకు ప్రత్యక్ష గుడారము ఎంత ముఖ్యమైనదో దేవుని ఇల్లు కూడా మనకు అంత ముఖ్యమైనదే. కానీ ఈ దినములలో దేవుని గృహమును మనం ఎక్కడ కనుగొనగలము? అయ్యో, దేవుని ఆరాధనా స్థలమునకు మనం వెళ్ళినప్పుడు ఆయన స్వరమును మనం వినుటలేదు. కానీ గర్వము, పేరాశ, మనుష్యుల ఎడల విరోధ భావము తరచుగా చూచుచున్నాము. అటువంటి స్థలమును ఏ విధముగా దేవుని ఇల్లు అని పిలవగలము? ఇటుకలు రాళ్లతో కట్టిన కట్టడములలో దేవుడు నివాసము చేయడు. క్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తము చేత విమోచింపబడి తిరిగి జన్మించిన వారే దేవుని గృహముగా కాగలరు. సహవిశ్వాసులముగా ఆరాధించుటకు పెద్ద భవనములో లేక చిన్న గుడిసెలో కూడినను భేదమేమీ నుండదు. దేవుడు మనతో మాట్లాడుట, ఆయన చిత్తమును బయలుపరచుట, మన ముందు దేవుని సన్నిధి శక్తితో మహిమతో వెళ్ళుట అను ప్రత్యక్ష గుడారము యొక్క రెండు ప్రాముఖ్యమైన విషయములు మన మధ్యలో కనబడని ఎడల దేవుని గృహమని పిలువబడు అధికారము మనకు కూడా లేదు. జీవము గల సంఘములో దేవుడు మనతో మాట్లాడుట వినగలము. ఆయన చిత్తము బయలుపరచుట చూడగలము. ఆయన శక్తి మహిమలను కనుగొనగలము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.